ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది futuristic edu initiatives.
Welcome to iDream media. So D vitamin deficiency చాలా మందిలో మనం ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉన్నాము. అయితే ఎందుకు డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది? మరి డి విటమిన్ డెఫిషియన్సీ ఉందని సప్లిమెంట్స్ రాసినప్పుడు ఎలా వాడుకోవాల్సి ఉంటుంది? ఖచ్చితంగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? సో రకరకాల ఫామ్స్లో ఇస్తూ ఉంటారు కదా, ఏది బెస్ట్ వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జ్యోత్స్నా పులిపాటి గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు, డి విటమిన్ డెఫిషియన్సీ అంటే జనరల్గా నేను న్యాచురోపతి డాక్టర్స్ని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఈ మాట అడిగితే డి విటమిన్ డెఫిషియన్సీ అనేది మీరు చేసుకున్న దానివల్లే వస్తుందని చెప్తూ ఉంటారు. అంటే న్యాచురల్గా దొరికేది అది. సో మీరు దానికి అందుబాటులో లేరు సూర్యరశ్మికి, అందుకే మీకోసం వస్తుందని చెప్తుంటారు. అంటే ఏం చెప్తారు అసలు? ఎన్ని కేసెస్ చూస్తున్నారు, ఎంతమందిలో ఈ ప్రాబ్లం చూస్తూ ఉన్నాము?
ఇప్పుడు చూస్తూ ఉంటేనండి almost 6 to 7 people out of 10 people D vitamin deficiency అనేది ఖచ్చితంగా చూస్తున్నాము. అండ్ స్టాటిస్టిక్స్ ప్రకారం కూడా వరల్డ్‌లో 50% పాపులేషన్‌కి డి విటమిన్ డెఫిషియన్సీ అనేది చూస్తున్నాము. అండ్ మన కంట్రీ, మన దేశం లాంటి దేశం ఎక్కడైతే సూర్యరశ్మికి అసలు కొదవే లేదు. అలాంటి ప్లేసెస్‌లోనే మనం ఇంత చూస్తున్నాము.
అవును.
ఇంకా వెస్టర్న్ కంట్రీస్‌లో ఎక్కడైతే కంప్లీట్‌లీ అసలు సన్‌లైట్ అనేదే లభించదు. అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళు విటమిన్ డి సప్లిమెంట్స్ పైనే ఆధారపడి ఉంటారు. సో, బేసిక్‌గా విటమిన్ డి అనేది మామూలుగా మన బాడీయే తయారు చేస్తది. అందులో vitamin D3 form, cholecalciferol form అంటాము. అది తయారు చేస్తది. కానీ అది తయారు చేయడానికి మనకు ఖచ్చితంగా సూర్యరశ్మి అనేది, సన్‌లైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే సన్‌లైట్ మన స్కిన్ పైన పడుతుందో అది తీసుకొని మన బాడీ విటమిన్ డిని సింథసైజ్ చేస్తుంది. అయితే విటమిన్ డి నార్మల్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో కనీసము ఆ లెవెల్స్ మెయింటైన్ చేసే అంత కూడా మనకి సన్‌లైట్ ఎక్స్‌పోజర్ అనేది లేకుండానే ఉంది. ప్లస్ కొన్ని ఫుడ్స్‌లో కూడా లైక్ మష్రూమ్స్ కానివ్వండి, లేకపోతే కొన్ని ఫిష్ ఫార్మ్స్ అందులో కూడా మనకి విటమిన్ డి అనేది లభిస్తుంది. సో, ఆ ఫిష్‌లో ఆర్ మష్రూమ్స్ ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తామో అందులో వచ్చిన విటమిన్ డి ఫార్మ్స్ కూడా మన బాడీ లోపలికి అబ్జార్ప్షన్ ప్రాపర్‌గా ఉంటేనే అది మనము విటమిన్ డి లెవెల్స్ అనేది మెయింటైన్ చేయగలుగుతాము.
అయితే అబ్జార్ప్షన్ అనేది ఇప్పుడు లేదు కదా?
లేదు. సో, డిఫరెంట్ గట్ ఇష్యూస్ మూలాన ప్రతి ఒక్కళ్ళకి డైజెస్టివ్ సమస్యలనేది ఎక్కువైపోయినాయి. అంటే కైండ్ ఆఫ్ ఫుడ్ ఏదైతే తీసుకుంటున్నారో దాంతో పాటు ఈ పొట్ట ఉబ్బరం కానివ్వండి, గ్యాస్ ఫార్మేషన్ కానివ్వండి, కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానివ్వండి, వీటి మూలాన అబ్జార్ప్షన్ అనేది కూడా తగ్గిపోయింది. సో, ఫుడ్‌లో తీసుకున్నా కానివ్వండి, అబ్జార్ప్షన్ ప్రాపర్‌గా లేక ఈ విటమిన్ డి అనేది డెఫిషియన్సీ చాలా బాగా అన్ని ఏజెస్, పిల్లల దగ్గర నుంచి, మిడిల్ ఏజ్ దగ్గర నుంచి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళలో చూస్తున్నామండి.
సో అయితే మ్యామ్, సన్ రేస్ నుంచి మనము విటమిన్ డి పొందాలంటే అసలు ఎట్లాగా ప్రాసెస్?
సో, సన్ రేస్ నుంచి విటమిన్ డి మనకి ప్రాపర్‌గా లభించాలి అనంటే గనక ఫస్ట్ టైమింగ్స్ అండి.
సో సన్ రేస్లో మనకి న్యాచురల్ సన్లైట్తో పాటు యూవీ రేస్ అనేది కూడా ఉంటుంది. సో ఈ యూవీ రేస్ అనేది కొంచెం మనకి హార్మ్ఫుల్గా ఉంటుంది. మన ఎర్త్ చుట్టూతా ఓజోన్ లేయర్ అనేది ఉంటుంది, అది ప్రొటెక్షన్ ఇస్తుంది. కాకపోతే ఓజోన్ లేయర్లో మనకి ఒక బిగ్ హోల్ కూడా ఉంది. అది కొన్ని ఏరియాస్లో యూవీ రేడియేషన్ అనేది ఫిల్టర్ కాకుండానే వచ్చేస్తుంటుంది. బట్ ఎప్పుడైతే ఆ యూవీ రేడియేషన్ మనకి మ్యాక్సిమం వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో చాలా పీక్లో ఉంటుందన్నమాట. కాబట్టి బెస్ట్ టైం మనకి విటమిన్ డి మన బాడీ సింథసైజ్ చేయడానికి వచ్చేసి before 11 AM, morning 8 AM to 11 AM కానివ్వండి, ఈవినింగ్ 3 to 5 PM కానివ్వండి.
ఈవినింగ్ కూడా ఉంటుందా?
ఈవినింగ్ కూడా 3 to 5 PM. So ఈ టైమింగ్స్లో ఒక హాఫ్ అన్ అవర్ మనము సన్లో with minimum clothing, full clothes వేసుకొని మనం సన్లో బాడీ ఎక్స్పోజ్, స్కిన్ ఎక్స్పోజ్ అవ్వాలి సన్కి. సో ఎక్స్పోజ్ కాకుండా ఉంటే ఉపయోగం లేదు. కాబట్టి either light colour clothes, white, cream ఇట్లాంటి కలర్డ్ క్లోత్స్ అయితే కనుక మ్యాక్సిమం అబ్జార్ప్షన్ కూడా పాసిబుల్ అవుతుంది, డార్క్ కలర్డ్ క్లోత్స్ లేకుండా. అండ్ మినిమం క్లోదింగ్, లైక్ మగవాళ్ళు అయితే కనుక ఈజీలీ షర్ట్ లేకుండా they can SIT. ఆడవాళ్ళు అయితే కనుక ఫుల్ ఆర్మ్స్ కనీసం అండ్ లెగ్స్ మినిమంగా ఎక్స్పోజ్ చేసుకుంటూ టెరెస్ పైన లేదా బాల్కనీలో ఎక్కడైతే డైరెక్ట్ సన్లైట్ బాగా వస్తుందో అలాంటి ప్లేసెస్లో ఉండి చక్కగా ఆ టైంలో ఐదర్ బుక్ రీడింగ్ చేసుకోవచ్చు, లేకపోతే కూర్చొని ప్రాణాయామ చేయొచ్చు, లేకపోతే అలా వాక్ చేసుకుంటూ చేస్తే గనక ఎక్సర్సైజ్ అవుతుంది, then sun bathing కూడా అవుతుంది.
ఓకే.
అయితే ఈ మధ్యలో ఇంకొక న్యూ కాన్సెప్ట్ ఏం చెప్తున్నారు అని అంటేనండి, ఈ టైమింగ్సే కాకుండా ఇప్పుడు ఈ టైమింగ్స్ అందరూ వర్కింగ్ టైమింగ్స్ అయిపోతుంది, ఆ టైం కుదరడం లేదు.
అవును.
సో అలాంటి టైంలో ఈవెన్ లంచ్ బ్రేక్ టైంలో like 1 o'clock or 2 o'clock lunch break ఉంటుంది. ఆ టైంలో even 10 to 15 minutes, because maximum sun rays, UV rays ఉంటుంది, కానీ ఆ ప్రొటెక్షన్ తీసుకుంటూ, అంటే కొంచెం ఫేస్ కవర్ చేసుకుంటూ మిగతా బాడీస్ ఎక్స్పోజ్ చేసి 10 to 15 minutes expose అయినా కానివ్వండి, మనకి విటమిన్ డి పుష్కలంగా దొరుకుతుంది.
ఓకే. సో ఇది కాకుండా ఇంకా ఫుడ్స్ అంటే ఏముంటాయి?
ఫుడ్స్ అంటే మెయిన్గా విటమిన్ డి అనేది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ అండి. అంటే ఏ ఏ ఫుడ్స్లో అయితే గనక ప్రోటీన్ ఆర్ ఫ్యాట్ అధికంగా ఉంటుందో అలాంటి ఫుడ్స్లో మనకి విటమిన్ డి లభిస్తుంది. కానీ ఇలాంటివి చాలా ఎక్కువ మోతాదులో మనకి ఫుడ్ ఆప్షన్స్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేరియన్స్ అనుకోండి, వాళ్ళకి ఉన్న ఆప్షన్స్లో మ్యాక్సిమం మష్రూమ్స్ తినే వాళ్ళైతే మష్రూమ్స్లో విటమిన్ డి అది బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇన్ఫ్యాక్ట్ మష్రూమ్ వండే ముందు మనము ఎవరైనా కానివ్వండి వాటిని బాగా కడిగేసి ఒక 10 మినిట్స్ ప్లేట్లో పెట్టి బయట బాల్కనీలో ఎండలో పెడితే ఇంకా మష్రూమ్స్లో విటమిన్ డి అనేది బాగా అబ్జార్బ్ చేసుకొని మనం తీసుకున్నప్పుడు విటమిన్ డి లెవెల్స్ అధికంగా మనం తీసుకోగలుగుతాము.
ఓహో! అట్లా ఉంటుంది.
ఈ ప్రాక్టీస్ అందరూ చేయాలనే కోరుకుంటున్నామండి.
యెస్.
సో మష్రూమ్స్ తర్వాత ఎగ్ యోక్ అంటే నాన్ వెజిటేరియన్ పీపుల్ అయితే గనక మన ఎగ్ యోక్ ఎల్లోది ఏదైతే ఉంటుందో అందులో విటమిన్ డి న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్.
తర్వాత కొన్ని ఫిష్ వెరైటీస్ అనమాట, సార్డైన్స్ అంటాము, సాల్మన్స్ అంటాము. తర్వాత కొన్ని లివర్స్ ఆఫ్ సర్టన్ యానిమల్స్, వాటిలో కూడా మనకి విటమిన్ డి అనేది లభిస్తుంది.
ఓకే.
బట్ న్యాచురల్గా సన్లైట్ అండ్ వీటిల్లో లభిస్తుంది కాబట్టి అండ్ అబ్జార్ప్షన్ తక్కువ ఉండడంతో మనకి డెఫిషియన్సీ అనేది బాగా చూస్తున్నాం.
ఆబ్వియస్లీ మీరు అన్నట్లుగా గట్ హెల్త్ అనేది ఎవరికీ లేదు. సో గట్ హెల్త్ లేకపోవడం వల్ల ఇలాంటి ఇష్యూస్ అనేవి చాలా చూస్తూ ఉన్నాము.
చూస్తూ ఉన్నాము.
అయితే మ్యామ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డి విటమిన్ డెఫిషియన్సీ ఉందన్నప్పుడు ట్యాబ్లెట్స్ ఫామ్లో సప్లిమెంట్స్ లాగా రాస్తూ ఉంటారు, కొన్ని లిక్విడ్ లాగా ఇస్తూ ఉంటారు.
అవును.
సో ఏది మంచిది?
అంటే ఇప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీ లైక్ మొన్నైతే ఒక పేషెంట్ వచ్చిన వాళ్ళు సివియర్, ఆమె 35 ఇయర్సే ఉన్నారు, సివియర్ నీ పెయిన్స్తో వచ్చారు. కానీ నీస్ అంతా ఎగ్జామిన్ చేస్తే బాగానే ఉంది, ఎటువంటి swelling, joint pain, x ray చూసినా కానివ్వండి అంతా బాగానే ఉంది. దాంతోపాటు మనం ఎలాగో ఈ మధ్య విటమిన్ డి డెఫిషియన్సీ అందరికీ ఉంటుంది కాబట్టి ఆ టెస్ట్ కూడా మనం చేస్తే సీరం విటమిన్ డి లెవెల్స్ 5 ఉన్నాయండి.
అబ్బో!
అంత దారుణంగా అంత తక్కువ ఉన్నాయి. సో ఇమ్మీడియట్లీ అలాంటి వాళ్ళకి మనము సన్ రేస్లో ఎక్స్పోజ్ అయ్యి విటమిన్ డి న్యాచురల్గా సింథసైజ్ అవ్వాలి అని అంటే దానికి కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి సప్లిమెంట్స్ మనం రికమెండ్ చేయాల్సి వస్తుంది. సో ఈ సప్లిమెంట్స్లో మీరు అన్నట్లు ట్యాబ్లెట్ ఫామ్ లేదా లిక్విడ్ ఫామ్ అనేవి ఇప్పుడు మనం అధికంగా చూస్తున్నాం. సో ఈ ట్యాబ్లెట్ ఫామ్స్లో అవి సాఫ్ట్ జెల్ ఫామ్స్లో వస్తున్నాయి. అండ్ లిక్విడ్ ఫామ్ ఏదైతే మనం వాటర్లో కలిపేసుకొని తాగుతున్నాం. రెండిట్లోనూ పొటెన్సీ ఈక్వల్గానే ఉంటుందండి, కాకపోతే ఎఫెక్టివ్నెస్ కూడా ఈక్వల్గా ఉంటుంది. డిఫరెన్స్ ఏంటి అని అంటే లిక్విడ్ ఫామ్లో తీసుకున్నది ఇమీడియట్గా అబ్జార్బ్ అయిపోతుంది. అదే ఈ జెల్ ఆ ట్యాబ్లెట్ ఫామ్లో తీసుకున్నది దాని చుట్టూ ఉండే ఆ క్యాప్సూల్ మన ఇంటెస్టైన్స్లోకి వెళ్ళి స్టమక్ యాసిడ్స్ దానిపైన యాక్ట్ అయ్యి అది బ్రేక్ అవ్వడానికి ఇంకొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఇమీడియట్ అబ్జార్ప్షన్ అయితే లిక్విడ్ ఫామ్లో ఉంటుందన్నమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. విటమిన్ డి డెఫిషియన్సీ చాలా మందిలో చూస్తూ ఉన్నాము. మీరు అన్నట్లుగా లెక్కలు కూడా చాలా చక్కగా చెప్పారు. ఒక 10 మందిలో ఏడుగురికి కూడా ఉంటూ ఉంది అనే ఇష్యూ. చిన్నపిల్లల్లో కూడా చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఆబ్వియస్లీ మన స్కూల్స్ అవంతా మారిపోయాయి. ఒకప్పుడులాగా ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్ లేవు. సో అసలు ఎక్కడ తీసుకెళ్ళడానికి కూడా లేదు. మొత్తం అంతా క్లోజ్డ్ ఏరియాస్లో ఉంచి చదివించడం జరుగుతూ ఉంది. ఇంకా న్యాచురల్గా వర్కింగ్ అవర్స్ అంతా ఈ ఏసీ రూమ్స్లో ఇలాగే ఉంటాయి కాబట్టి డి విటమిన్ ఎక్కడ మనము దొరికే ఛాన్స్ లేదు, సన్కి ఎక్స్పోజ్ అయ్యే అవకాశమే లేదు.
అవును.
కాబట్టి సో అంటే గట్ హెల్త్ ఇష్యూస్, మనం ఏదైతే ఫుడ్స్ తీసుకున్నాము, యాంటీబయాటిక్స్ తీసుకున్నాము, పొట్టంతా పాడు చేసుకున్నాము, అబ్జార్ప్షన్ అనేది అసలు అవ్వట్లేదు. కాబట్టి మీరు అన్నట్లు ఇష్యూ ఉంది అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదిస్తే ఖచ్చితమైన ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో చాలామందికి డౌట్ ఉంటుంది, సప్లిమెంట్స్ ఇలా తీసుకుంటే మంచిదా, లిక్విడ్ ఫామ్లో తీసుకుంటే మంచిదా, చాలా రకాలే వచ్చాయి కాబట్టి.
అవునండి.
సో డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలని కోరుకున్నాము. కోవిడ్ తర్వాత దీన్ని చాలా మిస్యూజ్ చేయడం కూడా జరిగింది. డాక్టర్ చెప్పకుండానే దాన్ని వాడుతూ మిగతా ఇష్యూస్ కూడా తెచ్చుకున్నారు.
అవును, విటమిన్ డి టాక్సిసిటీకి లీడ్ చేస్తుంది అనమాట. కొందరు వచ్చారు, ఈవెన్ ఆ కేసెస్ కూడా చూసామండి, 200+ vitamin D levels. So అలా సెల్ఫ్ ప్రిస్క్రిప్షన్ కాకుండా ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలని మనం కోరుకోవాలండి.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సో సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. మీరు న్యాచురోపతి వైద్యం ద్వారా weight loss అనేది చేస్తూ ఉన్నారు. సో 21 డేస్లో weight loss, సో ఆ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.